ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
నేటి ధ్యానాంశం యేసే మార్గం, సత్యం, జీవం. సహోదరి సహోదరులారా, నేటి సువార్త పఠనం యోహాను పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం ద్వారా యేసుక్రీస్తు నేనే మార్గం, సత్యం, జీవం అని శిష్యులకి అభయమిచ్చారు. మంచి మేపరి తన గొర్రెలను సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు. అదేవిధంగా మన ప్రభు అయిన యేసు తనను విశ్వసించువారు తప్పక తండ్రి యొద్దకు చేరతారని తెలియజేస్తున్నారు. తానే మన రక్షణకు మార్గమని, తండ్రి యొద్దకు మనల్ని నడిపించే మార్గమని ఈ పట్టణంలో సూచిస్తున్నారు. ప్రభువును అనుసరించడమంటే అంత సులువైన మార్గం కాదు. ముందుగా అది ఇరుకైన మార్గం అని గ్రహించాల. మోక్షం పొందాలంటే ముళ్లబాటలోనే పయనించాల. మన అనుదిన జీవితంలో ఎన్నో అడ్డంకులు, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని అధిగమించడానికి వలసిన శక్తిని, ధైర్యాన్ని పొందాలంటే ముందుగా ప్రభువే మన మార్గమని విశ్వసించాలి. యేసు ప్రభు తన కార్యాన్ని కొనసాగించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఎన్ని ఆటంకాలొచ్చినా ముందుకు సాగారు. కానీ అప్పటి పాలకులకు భయపడలేదు. దేవుని పని ఎంతో నిష్ఠతో, నియమాలతో, అంకితభావంతో చేసినా సరే ఆటంకాలు తప్పవు. తాను బోధించేది నీతి, చేసేది న్యాయం, పాటించేది ధర్మం అయినా వ్యతిరేకత ఎదురవుతూనే ఉంటుంది. అయినప్పటికీ మనం సత్యాన్ని, నీతిని పాటిస్తూ ప్రభువుతో ఏకమై ఆయన చూపిన మార్గంలో పయనించాలి. మనకు శాశ్వత జీవమిచ్చేది యేసే అనే నమ్మకం ఉండాలి. ఆయన మనలను మరణం నుండి, పాపము నుండి విముక్తి గావించడానికి తనకు తాను బలిగా సమర్పించుకొని నిత్య జీవాన్ని మనకిచ్చాడు. ఆయన జీవాన్ని పొందాలంటే మొదట మన జీవితంలో యేసుక్రీస్తును కనుగొనాలి. ఎందువలనంటే ప్రభువు మన జీవితంలో లేకపోతే మనం ఏం చేసినా అవి సత్ఫలితాలనివ్వదు. కొన్ని సమయాలలో ప్రజల ఎదుట మంచి క్రైస్తవులుగా జీవించాలి అనుకుంటాము. కొన్నిసార్లు క్రైస్తవులుగా నటిస్తాము. క్రీస్తు చూపించే నిజమైన జీవన మార్గాన్ని మరిచిపోతుంటాము. ప్రభువు ఎడల మనకు నిజమైన విశ్వాసం లేకపోతే మనం ఎన్ని గొప్ప కార్యాలు చేసినా అవి వ్యర్థమని గ్రహించాలి. దేవుని వాక్యాన్ని ఆలకించి ఆయనకు విధేయులమై నడుస్తూ ఆయన వెలుగులో జీవిస్తూ ఉంటే నూరంతలుగా ఫలిస్తాము.
ఈ లోకాశలకు దూరమై యేసుకు మాత్రమే మన హృదయాలలో స్థానం కల్పించినప్పుడు మన జీవితానికి అర్థం ఉంటుంది. సంతోషంగా మనం జీవించాలంటే మనలో ఉన్న స్వార్థాన్ని వీడి పవిత్రాత్మ శక్తిని పొందాలి. స్వార్థంతో జీవించినప్పుడు మనలో ఆధ్యాత్మిక జీవితం శూన్యమవుతుంది. పవిత్రాత్మ సహకారంతో జీవిస్తే దేవుడు మన హృదయాలలో సంతోష బీజాలను వెదజల్లుతారు. నిస్సహాయ స్థితిలో సాయం చేస్తారు. నిరాశలో నున్నప్పుడు ఆధారంగా ఉంటారు. ఒంటరిగా నున్నప్పుడు సన్నిహితంగా ఉంటారు. అంధకారంలో ఉన్నప్పుడు మనకు వెలుగును ప్రసాదిస్తాడు. అంతకంటే ఎక్కువగా మనం ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు సమస్తాన్ని ఆయనే నడిపించి మన జీవితానికి వెలుగుబాట చూపిస్తారు. యేసుక్రీస్తు మానవ రక్షణార్థం ఈ లోకంలో జన్మించి శ్రమలు అనుభవించి మరణం పొంది ఉత్థానులై తన బోధనలు సత్యం అని నిరూపించాడు. తన జీవితం ద్వారా తండ్రిని, ఆయన ప్రేమను, రక్షణను మనకు బహిర్గతమనర్చాడు. మానవాళి రక్షణార్థమై తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆయన కార్యాన్ని పరిపూర్తి చేశాడు. సహోదరి సహోదరులారా, నేటి సువార్తా పఠనంలో మరొక ముఖ్య అంశం యేసుక్రీస్తు శిష్యులతో మీ హృదయాలను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు అని పలికారు. మరియు నా తండ్రి గృహమున మీకు నివాస స్థానం సిద్ధం చేస్తానని అభయహస్తమిచ్చారు. నేనే మార్గం, సత్యం, జీవం. నా మూలమున తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ రాలేరని జీవిత సత్యాన్ని తెలియచేశాడు. ప్రభు ఉత్థానాన్ని విశ్వసించి ఆయన బోధనలను ఆచరించి ప్రకటించిన వారు పరలోక వారసత్వం పొందుతారని ప్రభు వాగ్దానం చేశారు. ఈ లోకంలో పుట్టినవారు గిట్టక తప్పదనే నానుడి అందరికీ తెలిసిందే. మరణం సహజం. ఈ లోక జీవితం అశాశ్వతం. మరణానంతరం తనతో ఉంటానని ప్రభు శిష్యులకు ఈనాటి పఠనం ద్వారా తెలియజేశాడు. మనం శాశ్వత జీవం పొందాలంటే ప్రభువునే అంటిపెట్టుకుని ఆయన మార్గంలో పయనించటానికి ప్రయత్నించాల. Thank you.